దోసల పిండి మాత్రం ఫ్రిడ్జ్ లో గిన్నెలు గిన్నెలు పెట్టుకుంటావు. పొద్దునేమో మొఖాన ఒక రెండు దోశలు వేసిస్తావు. పాపం రోజు వాళ్ళకు దోశలే కదా వేసిచ్చేది, ఏదైనా వెరైటీగా దోశల పిండితో ట్రై చేద్దామని కొంచెం కూడా ఆలోచించవే. నువ్వు ఎలాగో మాకు కొత్తగా చేసి పెట్టవులే, కానీ ఇదిగో ఇక్కడ కనీసం పిజ్జా దోశ ఎలా చేయాలో నేర్చుకొని మా ఆయన ఇక్కడికి తీసుకొచ్చారండి. అయ్యో అదేదో ఇంటి దగ్గరే చెప్తే యూట్యూబ్ లో చూసి ట్రై చేసేదాన్ని కదా అని అన్నాను. యూట్యూబ్ లో చూసి చేద్దులే కానీ ఒకసారి టేస్ట్ చేసి ట్రై చేయని చెప్పారు. అంతేలేండి, పిజ్జా దోశ టేస్ట్ ఎలా ఉంటుందో నాకు తెలిసిందనుకోండి, వీళ్ళకన్నా బెస్ట్ గా చేసిస్తా. సరే సరే వీళ్ళు ఎలాగో చేస్తున్నారు కదా, మనం కూడా నేర్చుకున్నట్టు ఉంటుంది. వీళ్ళు ఎలా చేస్తున్నారో మీకు కూడా చెప్తాను. బాగా కాలిన పెనం మీద దోశ పిండి వేసి మంచిగా రౌండ్ గా తిప్పేయండి. ఇంకా దానిపైన టమాటా సాస్ వేసి, నేనేమో ఇది క్రీమ్ అనుకుంటున్నాను కానీ ఆయన మాత్రం చీజ్ అంటున్నాడు. సరే సరే నెక్స్ట్ షెజ్వాన్ వేసి అలాగే బటర్ కూడా వేసి దోశ మీద బాగా రుద్దేయండి. నెక్స్ట్ టమాటా ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, క్యారెట్ ముక్కలు, దానిపైన కార్న్ కూడా వేసేయండి. వీటి మీద పన్నీరు, చీజు తురుము వేసేయండి. ఇంకా లైట్ గా చివరిన చిల్లీ ఫ్లేక్స్ వేసాడు. అంతేనండి, పిజ్జా షేప్ లో కట్ చేసి నా చేతిలో పెట్టేశాడు. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే దోశ ఎలా ఉందంటే, అదేనండి పిజ్జా దోశ ఎలా ఉందంటే సూపర్ గా ఉందండి. అయినా రోజు తింటే అన్హెల్దీ, కానీ అప్పుడప్పుడు తింటే ఏం కాదులేండి. వీకెండ్స్ లో మాత్రం ఇలా ట్రై చేసి పిల్లలకి పెట్టొచ్చు.